రూపాయి స్వామివారి laddu వేలంపాటను ప్రకటించడం జరిగింది. దీనిని ఉత్సాహవంతులు దక్కించుకున్న ప్రతి కుటుంబానికి కూడా స్వామివారికి తొమ్మిది రోజుల పాటు నైవేద్యంగా ఉంచి శ్రీ స్వామివారి ప్రసాదాన్ని ఎవరైతే వేలంపాటలో దక్కించుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి వేలంపాటలో పాల్గొనే భక్తులు ఎవరున్నా సరే మైక్ కమిటీ సభ్యుల దగ్గరికి ఒకటి ఇస్తున్నాము.
దగ్గర వేసుకో, ఈ కాళ్ళకాడ వేసుకో, ఊకో. నేను గట్టిది పోదులే, పోతే పోనీలే.
ఒక ఎవరైనా సరే ఈ వేలంపాటలో పాల్గొనవచ్చు. కుల మతాలకు అతీతంగా కూడా ఈ వేలంపాటలో పాల్గొనవచ్చు. కాబట్టి శ్రీ మహాగణపతి ఉత్సవాల్లో నేడు ఏడవ రోజు సందర్భంగా laddu వేలంపాటను నిర్వహించడం జరుగుతుంది. రవిశేఖర్ రెడ్డి గారు రవిశేఖర్ రెడ్డి గారు స్వామివారి laddu వేలంపాటను మొదటగా ముప్పై వేల రూపాయలు స్వామివారికి laddu వేలంపాటలో ముప్పై వేలు తనదంటూ వేలంపాట చెప్తున్నారు. కాబట్టి రవిశేఖర్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లేండి.
పేరు చెప్పు.
చంద్ర ఓబుల్ రెడ్డి గారు యాభై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. స్వామివారికి చంద్రబాబు రెడ్డి గారికి గట్టిగా చప్పట్లండి. యాభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు. ఎనభై పేరు ఆదిశేష్ గారు,
సుంకేసుల సుంకేసుల ఆదిశేషు.
సుంకేసుల ఆదిశేష్ గారు ఎనభై వేల రూపాయలు laddu వేలంలో మొదటగా నిలబడి ఉన్నారు. ఇంతవరకు ముప్పై, యాభై, ఒకటేసారి ఎనభై వేల రూపాయలు ఎంతో చక్కగా పాడుతున్నారు. ఇక్కడ ఎవరైనా వెయ్యి రెండు వేలు వెళ్తారు. ఇక్కడ పులివెందుల పౌరుషం చూపిస్తున్నారు. ఇక్కడ ఒకేసారి ముప్పై వేలు ముప్పై వేలు ఎగిరిపోతుంది ఇక్కడ. ఏంటండి ఏం పేరు? వినోద్ గారు ఒకేసారి అది ఇది కదా ఒక లక్ష లక్ష రూపాయలు లక్ష రూపాయలు వినోద్ గారు లక్ష రూపాయలతో ముందంజలో ఉన్నారు. లక్ష రూపాయలు లక్ష రూపాయలు వినోద్ గారు ముందంజలో ఉన్నారు. కాబట్టి స్వామివారి laddu మీద ఎంత భక్తి శ్రద్ధలు ఉంటే ఒకటేసారి లక్షకెళ్ళింది వేలము. అమ్మపల్లి హర్షారెడ్డి లక్ష ఎనిమిది వేల రూపాయలు.
అమ్మా తల్లి హర్షారెడ్డి గారు ఒకేసారి లక్ష ఎనిమిది వేల రూపాయలు. హర్ష మణిరాయల్ హర్ష మణిరాయల్ గారు లక్ష ఎనిమిది వేల రూపాయలు లక్ష ఎనిమిది వేల రూపాయలతో ముందంజలో ఉన్నారు. ఒకసారి వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు. ఇంకా ఎవరు ఉత్సాహవంతులు ఒకటేసారి లక్ష ఎనిమిది వేల దగ్గర ఆగిపోయింది. స్వామివారి ప్రసాదం దక్కించుకోవాలంటే ఎంతో పుణ్యం ఉండాలి. మనం అనుకుంటాము మనం వేలం పాటలు పాడగలము, laddu తీసుకొని వెళ్ళగలమని, కానీ స్వామివారు వారి పేరు రాసి పెట్టుంటారు. వారు మాత్రమే ఈ లడ్డూని దక్కించుకోగలరు. ఆ స్వామివారి కృప పొందాలంటే మామూలు విషయం కాదు. ఆ స్వామివారి లడ్డూని దక్కించుకోవాలంటే డబ్బు ఒకటే ఉంటే కాదు, స్వామివారి కృపా కటాక్షాలు కూడా ఉండాలి. ఆ శక్తి స్వామివారి ఇవ్వాలి వాళ్ళకు. కాబట్టి లక్ష ఎనిమిది వేల రూపాయలతో ముందంజలో ఉన్నారు. లక్ష ఎనిమిది వేలు మీ ఈ పా ఒక పాట మళ్ళీ ఒక సాంగ్ తర్వాత వేలం పాట జరుగుతుంది. కాబట్టి అంతలోపు మీరు అందరూ డిస్కస్ చేసుకోండి laddu వేలం పాటలో పాల్గొన్న భక్తులు. కాబట్టి ఒక మంచి బ్యూటిఫుల్ సాంగ్ ఇక్కడ. ఓకే అండి, లక్ష ఎనిమిది వేలతో ముందంజలో ఉన్నారు కాబట్టి వారికి ఒకసారి అందరూ హుషారుగా గట్టిగా చప్పట్లండి. నెక్స్ట్ ఇయర్ ధూమ్ ధామ్గా చేయొచ్చు. ఓకే అండి, ఇంకా laddu velampata కొనసాగుతుంది కాబట్టి కమిటీ సభ్యులు వేదిక మీదకి రావాలి. చిన్న గారు, తరుణ్ ఆర్ వన్ ఫైవ్ చిన్న నువ్వే రావాలి. ఇట్లా లక్ష ఎనిమిది వేలు laddu velampata ఇంకా ఉంది కాబట్టి మేము ఇక్కడి నుంచి వెళ్ళేలోపు ఈ ఊరి laddu ఎంత వెళ్తుందో చూడాలి మేము. ఓకేనా? మా ఊర్లో laddu వేలం పాటలు అయితే కొట్టుకునే వాళ్ళు. ఇక్కడ పాపం అందరూ సైలెంట్గా ఉన్నారు. పాపం అందరూ బుద్ధిమంతులు. ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు. ఓకే ఓకేనా? రాష్ట్రం మొత్తం తెలిసిన నా పులివెందుల ఎంత శాంతిగా ఉంటుందో. ఓకే ఓకే అండి, laddu వేలం పాట పాడదలిచిన వారు ఎవరైనా కానీ వారి అభిప్రాయం చెప్పచ్చు. అరే బాబు, నీకు కరెక్ట్గా సరిపోతుంది, నువ్వేమన్నా పాడతావా? లేదు కదా. సరే, పులివెందుల నుంచి వాడే laddu ఉన్నట్టున్నాడు, వాడిని ఎవరన్నా పాడతారా లేదా చూద్దాం. దాన్ని కొనలేములే, ఒకరోజు భోజనం లచ్చ అవుతుంది. ఏమండి, ఇంకా ఒకటోసారి చెప్పబోతున్నాము.
laddu వేలంపాటలో లక్ష ఎనిమిది వేలు ఒకటవసారి. ఏక్ బార్ దోకు బార్ అప్పుడేలే దోకుడు బార్ తీసుకొని నువ్వు చేలోకి వెళ్ళాలి, ఓకేనా? ఒకటవసారి చెప్పడం జరిగింది. లక్ష ఎనిమిది వేల రూపాయలతో పాడి ఉన్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు మాత్రం మీరు లక్ష పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అయినా సరే మేము పాడతామని చెప్పేసి వాళ్ళు స్ట్రాంగ్ గా నించొని ఉన్నారు. వారు ఎప్పుడైనా కానీ ఈసారి laddu మాదే, మాకు పోటీనే లేరు అంటున్నారు. మాకు ఇక్కడ పులివెందులో ఈ laddu వేలం పాట పాడితే మేమే పాడాలని వాళ్ళు ఎంతో కాన్ఫిడెంట్ గా ఉన్నారు ఇద్దరు. కాబట్టి వారికి పోటీ, వారికి వారే పోటీ అంటున్నారు. ఒకటోసారి వేలంపాటలో రెండవసారి లక్ష ఎనిమిది వేల రూపాయలతో హర్ష మరియు మణిరాయ గారు ముందంజలో ఉన్నారు. వారికి గట్టిగా చప్పట్లు. రెండవసారి కూడా వారికి ఎవరు పోటీ రాలేకున్నారు. హర్షారెడ్డి గారు స్టేజ్ మీద మరి కొద్దిసేపట్లో సన్మాన కార్యక్రమం కూడా ఉంటుంది వారికి. కాబట్టి ఇంకెవరైనా కానీ ఈ అవకాశం దక్కించుకోవాలనుకుంటే మీరు కూడా వేలంపాటలో పాల్గొని స్వామివారి laddu వేలంపాటలో స్వామివారి కృపా కటాక్షాలు పొందుకోరుచున్నాము. అలాగే స్వామివారి laddu దక్కించుకోవడం కూడా అంత ఆషామాషి కాదు. లక్ష ఎనిమిది వేల రూపాయలతో హర్షారెడ్డి గారు ముందంజలో ఉన్నారు. ఒకటోసారి, రెండవసారి కూడా ప్రకటించడం జరిగింది. మరి ఇంకొక అవకాశం మాత్రమే మీకు మిగిలింది. మరొక రెండు సాంగ్స్ తర్వాత ఈ వేలంపాటలో ఎవరు కూడా వారికి పోటీ లేకుండా ఉంటే వారికి ఈ laddu దక్కుతుంది. వెయ్యి రూపాయలు కూడా పెంచి పాడుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి. మీరేనా వాళ్ళ అరవరా? మూడవసారి మాత్రమే మిగిలింది కాబట్టి మరొక రెండు సాంగ్స్ తర్వాత మూడోసారి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ లడ్డుని తీసుకుని నువ్వు పక్కకి వెళ్ళిపో నాయన. మూడవసారి మీరు చెప్పాలి. ఒకటోసారి, రెండవసారి, రెండున్నర, మూడు మళ్ళీ చెప్తా.
మల్లేష్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మల్లేష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఒకసారి మీరు వన్ టూ త్రీ చెప్పడం వచ్చా మీకు? వచ్చా అండి అందరికీ? సరే, ఒకసారి గట్టిగా వన్, గట్టిగా చెప్పాలి అందరూ, ఇంతమంది ఉన్నారు. Ready, one two, two and half. నాయన అంత పెద్ద ఆయన ముందర మనకి ఎందుకు వేషాలు చిన్నరా? ఓకే అండి, మూడోసారి ఈ laddu వేలంపాటలో ఈ laddu వేలంపాటను దక్కించుకుంటున్నటువంటి వ్యక్తులు హర్ష సాయి రెడ్డి, హర్షారెడ్డి గారు మరియు మహిదర్ రాయల్ గారు ఇద్దరు కూడా లడ్డూను వేలంపాటలో లక్ష ఎనిమిది వేల రూపాయలతో దక్కించుకోవడం జరిగింది. గట్టిగా చప్పట్లు. ఓకే అండి, ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చి నించున్నట్లయితే ఆ లడ్డూను కమిటీ సభ్యులు వారికి అప్పచెప్పడం జరుగుతుంది. లక్ష ఎనిమిది వేలు pulivendula పట్టణంలోని శ్రీ ఏకలవ్య వినాయక ఉత్సవ కమిటీ వారు నిర్వహించిన laddu వేలంపాటలో లక్ష ఎనిమిది వేల రూపాయలతో లడ్డూను స్వామివారి కృపా కటాక్షాలను ఏడు రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి ఈ లడ్డూని హర్ష రెడ్డి గారు అలాగే అలాగే వారిని సన్మానిస్తున్నటువంటి కమిటీ సభ్యులు మల్లేష్ అన్న గారు అలాగే చిన్న గారులను అందరూ కూడా మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలండి. కనీసం ఫ్రీగా వచ్చేది చప్పట్లన్నా కొట్టండి, ఇది ఫ్రీ.